Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎంత వచ్చిందో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు పెద్దగా మార్పు లేదు. సూపర్ టాప్ డెబ్బై రూపాయలు టాప్ రేట్ కలికిరి మార్కెట్కి ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇక ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే ధరలు పలుకుతున్నాయి. ఇక మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఇక నిన్న అయితే నిన్న సాయంత్రము ఈ రోడ్లు అయితే క్యూలో నిలబడ్డాయి కాయలైతే. ఇక ఈరోజు శనివారం అంటే మామూలుగా మదనపల్లిలో దిగుమతి తగ్గుతుంది, కానీ ఈరోజు ఏమాత్రం తగ్గలేదు. ఒక ఇంచుమించుగా అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఒక పది శాతం వరకు అయితే దిగుమతి అయితే పెరిగింది. నిన్న ఇక్కడ వాన కూడా పడింది, అయినా కూడా దిగుమతి ఏమాత్రం తగ్గలేదు. దిగుమతి అయితే చాలా మండీలకి అయితే నిండిపోయాయి. ఎందుకంటే నిన్నే ఎక్కువ అనుకుంటే ఈరోజు నిన్నటికంటే పది శాతం అయితే పెరిగింది. చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.